Hello everyone, welcome to Devender Methods. మన స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీ వారికి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ విద్యార్థులకు ఒక గొప్ప మంచి ఆఫరు ప్రకటించడం జరుగుతుందండి. ఏంటి నాన్న ఇక్కడ అంటే ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మార్చి ఎనిమిదిన ఆఫర్ ప్రకటించడం జరుగుతుందండి. దీనికోసం ఏంటంటే నాన్న, మన ఉన్నటువంటి దేవేందర్ మెథడ్స్ యాప్లో మనకు ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీకి లెవెన్ నైంటీ నైన్ ఉందండి కోర్సు. ఈ లెవెన్ నైంటీ నైన్ కోర్సుని మనం తగ్గించి టూ హండ్రెడ్ తగ్గించి ఈ యొక్క త్రిబుల్ నైన్ ఆఫర్ పెట్టడం జరిగిందండి. ఇది ఒకటే ఒక రోజు ఈ యొక్క మార్చి ఎయిట్న ఒక రోజు ఉంటుందండి. మనకు లెవెన్ నైంటీ నైన్ ఉన్న కోర్సును త్రిబుల్ నైన్కే ప్రకటించడం జరుగుతుందండి. ఆ ఒక్కరోజు మాత్రమే ఉండే ఆఫర్ ఉంటుంది. అయితే ఇక్కడ చిన్న విషయం నాన్న ఏంటంటే, ఇక్కడ మనకు మార్చి ఎనిమిది తీసుకున్నటువంటి విద్యార్థులకు మనకు ఈ యొక్క మెటీరియల్, ఎందుకంటే నోటిఫికేషన్ అనేది రేపు మార్చి మార్చి ఉన్నటువంటి పదిహేను లేకపోతే ఇరవై తారీఖుల మధ్య వచ్చే అవకాశం ఉందండి. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ మీద ఈ యొక్క సబ్మిట్ చేసేటటువంటి ఫైల్ అనేది ఈ మార్చి పదకొండు లేకపోతే పన్నెండు తారీఖులలో ఇచ్చే అవకాశం ఉందండి. దాని తర్వాత వెంటనే ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. మేలో ఎగ్జామ్ జరిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. నేను యూట్యూబ్లో చాలాసార్లు ఒక రెండు మూడు సార్లు విద్యార్థులందరికీ చెప్పాను, సరే ఎప్పుడు జరిగిన ఎగ్జామ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జాబు నేను సాధించాలి అనేటటువంటి ఈ యొక్క దృఢ నిశ్చయంతో ఉండాలమ్మా అని చెప్పి చాలామందికి నేను చెప్పాను. అది ఒక సంవత్సరం రెండు సంవత్సరం అయినా పర్వాలేదు, కానీ అంటే ఎలా అంటే ఈసారి జాబ్ సాధించాలి అనేటటువంటి కృతనిశ్చయంతో ఉండాలి. రెండు వేల మన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ సై ఫస్ట్ ఉన్నటువంటి ఫైల్ మీద సైన్ చేశాడు. ఈ యొక్క ఫస్ట్ ఉన్నటువంటి ఫైల్ మీద సైన్ చేసినటువంటి ఈ యొక్క మన సీఎం గారు తప్పనిసరిగా ఈ యొక్క డిఎస్సి నిర్వహించాలనేటటువంటి దృఢ సంకల్పంతో ఉన్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మార్చిలో వస్తుంది, రేపు మేలో ఎగ్జామ్ జరుగుతుందండి. ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్ ఏమైనా జరిగి ఉన్నా కూడా డిసెంబర్ ఒకటి క్లోజ్ అయిపోతుంది. కానీ నేను మీరు అనుకోవాలి, నేను మొత్తం సబ్జెక్టు నేను కరెక్ట్గా ఉన్నానా లేదా అని చెప్పి మీ ఆత్మసాక్షి మీరు కూడా ఒక నిర్ణయించుకోవచ్చు. అందుకని పర్ఫెక్ట్ చదవాలండి. ఇంకో విషయం ఏంటంటే రెండు వేల పదహారులు అంటే రెండు వేల ఎనిమిదిలో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇంతవరకు రాలేదు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇప్పుడు వస్తుందంటే పదహారు పదిహేడు సంవత్సరాల తర్వాత భారీ మెగా పోస్టులతో అంటే స్కూల్ అసిస్టెంట్ కండి. ఈ స్కూల్ అసిస్టెంట్కు కనీసం ఏడు వేల పోస్టులు దాకా ఉన్నాయి. దాంట్లో మన మ్యాథమెటిక్స్ కానీ ఫిజికల్ సైన్స్ కానీ అదే బయో సైన్స్ సోషల్ అన్నిటి కూడా పోస్టులు ఎక్కువ ఉన్నాయి. పదహారు సంవత్సరాల తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిందండి. దాదాపు ఇప్పుడు రేపు ఇస్తారు కాబట్టి కాబట్టి ఇంత మంచి అవకాశం సద్వినియోగపరచుకోండి. ప్రతిరోజు కనీసం పన్నెండు పదమూడు గంటలు చదవడానికి కేటాయించండి. అలా చదివి బిట్స్ ప్రాక్టీస్ చేస్తే పర్ఫెక్ట్గా మీరు సాధించగలుగుతారండి.
మన టెస్ట్ సిరీస్ కూడా రేపు మార్చి పది పదకొండు తారీఖులో టెస్ట్ సిరీస్ కూడా వస్తుందండి. మన వీడియోస్ తీసుకొని ఎవరైతే చదువుతారో టెస్ట్ సిరీస్ కూడా Telugu academy book new books అండి. రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి మ్యాథమెటిక్స్ బుక్స్ రెండు వచ్చాయి. Old books blue book, green book అండి. నెక్స్ట్ దాంతోపాటు గ్రే కలర్ బుక్ కూడా వచ్చింది. ఐదు బుక్కులు రెఫర్ చేసి పదకొండు యూనిట్లను దృష్టిలో పెట్టుకొని న్యూ సిలబస్ మనకు నవంబర్ నవంబర్ ఇచ్చిన సిలబస్ను దృష్టిలో పెట్టుకొని టెస్ట్ సిరీస్ అండ్ వీడియోస్ కూడా చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో మన యొక్క videos school assistant mathematics methodology పోల్చి చూసుకోండి. అప్డేటెడ్ బుక్స్ తోటి పర్ఫెక్ట్ వీడియోస్ ఉంటాయి. మీకు ట్వంటీ ట్వంటీ సాధించే విధంగా ఏంటంటే ఇక్కడ ట్వంటీ ట్వంటీ సాధించే విధంగా మీకు మొత్తం అప్లికేషన్ మెథడ్లో మీకు చెప్పడం జరిగిందండి. ఏంటంటే ఇక్కడ ట్వంటీ ట్వంటీ అండి అప్లికేషన్ మెథడ్లో మీకు చెప్పడం జరిగింది. మీరు పర్ఫెక్ట్గా మన యాప్ తీసుకున్నటువంటి వ్యక్తులందరికీ కూడా సిక్స్టీ పర్సెంట్ అండి. ఎంత అండి ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ మెటీరియల్ మీకు నేను సెండ్ చేస్తాను. ఎందుకు సిక్స్టీ పర్సెంట్ సార్ అని చెప్పంటే నేను ఎక్కువ చెప్పడం జరిగింది. మీకు పీడిఎఫ్ అనేది ఉన్నటువంటి మీకు యూజ్ అవుతుందని చెప్పి పీడిఎఫ్ కూడా పెట్టాను. కానీ ఎందుకంటే నా యొక్క మెటీరియల్ అనేది మిస్యూజ్ కావద్దన్న ఉద్దేశం మీద నేను సిక్స్టీ పర్సెంటే పంపిస్తున్నాను. ఎక్కువ చెప్పడం జరిగింది, ఉన్నది కూడా సిక్స్టీ పర్సెంట్. అయితే మొత్తం చెప్తే మెటీరియల్ మిస్యూజ్ అవుతుందని చెప్పి ఉద్దేశం మీద నేను అట్లా పంపించట్లేదు. మీరు సొంతంగా కష్టపడి రాసుకున్నటువంటి నోట్స్ మిగతా వారికి ఇవ్వాలంటే ఎంతైతే బాధ ఉంటుందో నాకు కూడా అలానే ఉంటుంది. మీరు ఎందుకు అంటున్నానంటే నేను ఇక్కడ నేను చెప్పినటువంటి ఈ యొక్క మాటల్ని మీరు నోట్స్ రూపంలో కొద్దిగా ఎక్కువ ఇబ్బంది లేదు, కొద్దిగా రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, మీరు తీసుకోగానే వెంటనే తీసుకున్నటువంటి వ్యక్తులందరికీ నేను మెటీరియల్ సెండ్ చేస్తాను. ఇవి మార్చి ఎనిమిదవ తారీఖు ఒక్కరోజు మాత్రమే ఆఫర్ ఉంటుంది. తర్వాత మళ్ళీ లెవెన్ నైంటీ నైన్ అయ్యే అవకాశం ఉంది. ఈ యొక్క ఆఫర్ సద్వినియోగపరచుకోండి. మన టెస్ట్ సిరీస్ కూడా రేపు మార్చిలో రేపు పది పదకొండో తారీఖులో పెడతాను. ఆ దాని ఆధారంగా మీరు చదవచ్చు, వెంటనే బిట్స్ కూడా ప్రాక్టీస్ చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది. ఈ యొక్క అవకాశాన్ని పోతే రాదు కాబట్టి కొంచెం దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ యొక్క మ్యాథమెటిక్స్ తెలంగాణ విద్యార్థులకైతే ఒక రెండు యూనిట్స్ పెండింగ్ ఉన్నాయి నాన్న. అక్కడ ఈ రెండు యూనిట్స్ గణితశాస్త్ర ఉపాధ్యాయుడు పిల్లలు గణితాన్ని ఎలా నేర్చుకుంటారనే టాపిక్స్ ఉన్నాయి. అవి టెన్ డేస్ తర్వాత నేను చెప్తాను. కాబట్టి ఇవి వారికి కూడా తెలంగాణ ఉన్నటువంటి విద్యార్థులు కూడా త్రిబుల్ నైన్ ఆఫరే ఉన్నటువంటి ఈ యొక్క కాస్ట్ తగ్గించే పెట్టాను. అందరికీ త్రిబుల్ నైన్ ఈ ఆఫర్. ఓకే అండి, రైట్. తర్వాత ఇంకో చిన్న విషయం ఏంటమ్మా ఇక్కడంటే మనకు ఈ యొక్క ఎస్ఏ ఫిజికల్ సైన్స్ మెథడాలజీ అండి. దాదాపు అందరూ కూడా మ్యాథమెటిక్స్ ఉన్నటువంటి కాంపిటీషన్ ఈ యొక్క ఫిజికల్ సైన్స్కు అంతగా లేదు. కానీ ఫిజికల్ సైన్స్ పోస్టులు ఎప్పుడు ప్రతిసారి కూడా two thousand eight, twelve, next eighteen, ఇప్పుడు తెలంగాణలో కానీ ఏపీలో, ఏపీలో అంటే ప్రజెంట్ రాలేదనుకోండి, తెలంగాణలో కానీ వచ్చిన తర్వాత ప్రతి డిస్టిక్ కూడా ఒకటి రెండు పోస్టులు తప్ప చెప్పుకోదగ్గ పోస్టులు ఎప్పుడు కూడా పడలేదు రెండు వేల ఎనిమిది తర్వాత. కాబట్టి పోస్టులు ఉండవు అనేటటువంటి ఉద్దేశంతో ఒకటి, రెండు సిలబస్ ఎక్కువగా ఉంటే ఇంటర్మీడియట్ లెవెల్ సిలబస్ చదవాలంటే వామ్మో నా వల్ల కాదు అనేటువంటి భయం బాగా ఉంది. కాంపిటీషన్ చాలా తక్కువ ఉంది. ఎవరైతే డేర్ చేసి కనుక ఫిజికల్ ఫిజికల్ సైన్స్ అనేటటువంటి ఈ యొక్క మన డిఎస్సికి ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారండి. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఉన్నటువంటి పోస్టులే ఫిజికల్ సైన్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి పోస్టులు. దీనికే కాదు, సోషల్ స్టడీస్కి కానీ, బయో సైన్స్కి కానీ, ఇంగ్లీషుకి కానీ పోస్టులు అనేవి కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్లో చాలా ఎక్కువ కూడా ఉన్నాయి. కాబట్టి ఫిజికల్ సైన్స్ పోస్ట్ కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ఒక డేర్ చేసి కనుక ఫిజికల్ సైన్స్ మెథడాలజీ అంటే ఉన్నటువంటి ఫిజికల్ సైన్స్కు డిఎస్సికి ప్రిపేర్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలరు. అయితే మన స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి అయితే అండి మొత్తం సెవెన్ బుక్స్ ఉన్నాయండి, ఓల్డ్ అండ్ న్యూ కలిపి. న్యూ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎడిషన్లో మూడు బుక్స్ రావడం జరిగింది. వాటితో పాటుగా మనకు ప్రీవియస్ ఉమ్మడి ఏపీ బుక్స్ ఉన్నటువంటి మొత్తం బుక్స్ రెఫర్ చేసి మీరు చూడండి, రెఫర్ చేసి పర్ఫెక్ట్గా మీకు వీడియోస్ అందించడం జరిగింది మన యాప్లో. మీరు ఈ యొక్క school assistant physical science methodology తీసుకున్న అందరికి కూడా మెటీరియల్ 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 మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మెటీరియల్ మొత్తం ఇవ్వడం జరుగుతుందండి. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మెటీరియల్ ఇస్తాను ఈ యొక్క ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించింది. కాబట్టి రేపు పోస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. పర్ఫెక్ట్ మీరు మనకు ఆల్రెడీ యూట్యూబ్లో నేను ఒక ఫిజికల్ సైన్స్ మెథడాలజీ సంబంధించినటువంటి వీడియోస్ కూడా పెట్టాను. ఒకసారి ఫ్రీ వీడియోస్ కూడా చూ ఫ్రీ వీడియోస్ కూడా పెట్టాను. కాబట్టి ఒకసారి మీరు చూడండి, చూసి మీరు నిర్ణయం తీసుకోండి. ఏ వీడియోస్ అయినా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ నా యొక్క మ్యాథమెటిక్స్ కానీ ఫిజికల్ సైన్స్ వీడియోస్ కానీ ట్రై మెథడ్ అయినా ఒకసారి పోల్చి చూసుకోండి. చూసుకొని మాత్రమే తీసుకోండి, ఫీడ్బ్యాక్ తీసుకొని తీసుకోండి. ఇది నా సొంత యాప్, సొంతంగా నాకంటూ ఒక బ్రాండ్ ఉండాలి కాబట్టి హార్డ్ వర్క్ చేసి కష్టపడి మీకు అందించడానికి చాలా ప్రయత్నిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క ఫిజికల్ సైన్స్ మెథడాలజీ కూడా పర్ఫెక్ట్ చెప్పడం జరిగింది. మెటీరియల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. కాబట్టి ఎవరైతే ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి డేర్ చేసి తీసుకుంటారో ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరం ఫిజికల్ సైన్స్ యొక్క school assistant physical science teacher అయ్యే అవకాశం పర్ఫెక్ట్గా ఉంటుందని. పోస్ట్ కూడా మరిన్ని ఉంటాయి, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మరి సిలబస్ ఎక్కువ ఉందంటే అందరికీ ఉన్నట్టే, అందరి ప్రాబ్లమే నీకుంటుంది. కాబట్టి కొద్దిగా హార్డ్ వర్క్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుందండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి మన మెథడాలజీ మాత్రం త్రిబుల్ నైన్ ఆఫర్కు సద్వినియోగం చేసుకోండి. ఓకే రైట్ నాన్న. తర్వాత మళ్ళీ ట్రై మెథడ్ అండి. మనకు ఈ ట్రై మెథడ్లో మనకు ఏపీ తెలంగాణ కలిపి ట్రై మెథడ్ వీడియోస్ ఉన్నాయండి. మన దేవేందర్ మెథడ్ యాప్లో ఎనభై నాలుగు వీడియోస్ ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకొక టెన్ వీడియోస్ వచ్చే అవకాశం ఉంది మనకి ఇప్పుడు ఈ యొక్క ఫైవ్ సిక్స్ డేస్లో వస్తుందండి. ఇంతకుముందు ఫైవ్ నైంటీ నైన్ పెట్టానండి ఈ యొక్క ట్రై మెథడ్కి. మీ దగ్గర బుక్స్ అన్నీ ఉన్నాయి, ఎలాంటి మెటీరియల్ ఇచ్చేదైతే లేదండి ప్రజెంట్. ఆ బుక్స్ను చూసుకుని మీరు చదువుకోవచ్చు. తెలుగు అకాడమీ బుక్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇది ఫోర్ నైంటీ నైన్ ఆఫరే ఉంటుందండి. కాబట్టి ఆ ఒక్కరోజు సద్వినియోగం చేసుకోండి. తెలంగాణ ఏపీ పిల్లలకు ఆల్రెడీ రెడీగా వీడియోస్ ఉన్నాయండి ఈ యొక్క ట్రై మెథడ్. ఓకేనండి. కాబట్టి ఇంత మంచి అవకాశం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనకు డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, కంప్లీట్ కూడా అయిపోతుంది అయిపోతుందండి. కాబట్టి ఈ సంవత్సరం మీరు సద్వినియోగపరచుకుంటే మీ లైఫ్ అనేది సెటిల్ అయిపోతుంది. నీకోసం కలలుగా అన్నటువంటి మీ అమ్మ నాన్న ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివించారు. ఆ యొక్క కష్టానికి తగ్గట్టు ఫలితం కావాలంటే మీరు హార్డ్ వర్క్ చేయాలండి. రెండు వేల ఎనిమిది సంవత్సరం చాలామంది వారికి ఈ యొక్క డిఎస్సి కొంతమందికి హాఫ్ మార్క్లో పాయింట్ ఫైవ్లో అలా కూడా చాలా జాబులు మిస్ అయ్యాయండి. ఇంత అవకాశం మళ్ళీ వచ్చింది కాబట్టి స్కూల్ అసిస్టెంట్కి అయితే ఉన్నటువంటి పోస్టులు ఎక్కువ కాబట్టి హార్డ్ వర్క్ చేయండి. ఎస్జిటి వారికి కూడా ఉన్నాయి, ఎప్పుడు ఎక్కువ ఎస్జిటి వారికి ఉంటున్నాయి. ఈసారి స్కూల్ అసిస్టెంట్కి అవకాశం ఉంది.
కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు, ఎంతో బాధతో ఉంటారు వారు కూడా. కాబట్టి ఈ కష్టాలన్నీ పోవాలంటే హార్డ్ వర్క్ చేయండి. ఒక్క పోస్ట్ ఉన్నా కూడా మీదే అని చెప్పి చదవండి. పోస్ట్ ఏదో వందల కొద్ది అని కాదు, ఒక్కటున్నా నాదే అనేటటువంటి దృఢ సంకల్పంతో చదవండి. ఓకే, మీరు విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నాను. ఓకే, thank you అండి. అందరికీ ఆల్ the best.